T V twenty seven news, జనహితమే మా అభిమతం. Welcome to T V twenty seven news. Krishna జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలో మల్లంపూడి, కొత్తూరు, చోరంపూడి, ములపర్రు, పెదతుమ్మిడి గ్రామాల మీదుగా మండల పార్టీ అధ్యక్షులు మలిశెట్టి రాజబాబు ఆధ్వర్యంలో ప్రజా సంకల్ప పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సంఘీభావ పాదయాత్ర రెండవ రోజు నిర్వహించారు. ఈ సంఘీభావ పాదయాత్రలో పెడన శాసనసభ్యులు జోగి రమేష్ మల్లంపూడి, కొత్తూరు, చోరంపూడి, ములపర్రు, పెదతుమ్మిడి గ్రామాల ప్రజలలో పర్యటించి వారి సాధక బాధకాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఈ పాదయాత్రలో జగన్ ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న నవరత్నాలు పథకాలతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాల గురించి కులంకుశంగా వివరించారు. జోగి రమేష్కు ప్రతి గ్రామంలోనూ ప్రజల నుంచి ఘన స్వాగతం లభించింది. ముఖ్యంగా మహిళలు, యువత, వృద్ధులు సైతం జోగి వెంట కదం తొక్కారు. ఈ రెండవ రోజు పాదయాత్ర కార్యక్రమంలో జోగి రమేష్ వెంట వైసీపీ రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి, బంటుమిల్లి మండల ఎంపీపీ అభ్యర్థి వెలివెల చినబాబు, A M C chairman Kollati Balagangadhar, A M C vice chairman Paladugula Baburao, A M C డైరెక్టర్లు కొల్లా లోకేష్, జన్యావుల ఝాన్సీ, మారుబోయిన నాగనాంచారమ్మ, మండల మహిళా కన్వీనర్ పెనుమాల జమాయమ్మ, పెనుమాల జోషుబాబు, దూడల Srinubabu, Erramsetti Vittal Prasad, Society bank chairman Bandaru Chandrasekhar, Bantumilli degree college chairman Kopparthi Subbarao, Kruthivennu మండల పార్టీ అధ్యక్షులు వైదాని వెంకటరాజు, కృత్వెన్ను ఎంపీపీ జెడ్పీటీసీ అభ్యర్థులు కోనసాని గరుడప్రసాద్, మైలా రత్నకుమారి, అగ్నికుల క్షత్రియ రాష్ట్ర డైరెక్టర్ తిరుమాని శ్రీను, రైతు సలహా మండలి సభ్యులు పట్టపు నాని, వల్లభు బాబురావు, పత్తి సుందరయ్య, ఎంపీటీసీ అభ్యర్థులు కొల్లా శేఖర్, ఒడిమి చిన్నారిబాబు, పేపేటి వీరబాబు, వైసీపీ నాయకులు బొర్రా రమేష్, సుజ్ఞానం మహేష్, గౌరిశెట్టి వెంకట్రాం, నాని, సుజ్ఞానం నాగేశ్వరరావు, పట్టపు బుజ్జి, పులగం నాయుడు, పల్లికొండ శివ, ప్రసన్నకుమారి, పాము పుష్ప, మద్దాల నరేష్, గౌరీ బాలచంద్రరావు, గౌరీ వాసు, ఎస్ఐ తులసి రామకృష్ణ, గోడవల్లి రాజు, గౌరిశెట్టి కొండలరావు, నందు, రాజీవ్, గొద్దటి శ్రీనివాసరావు, కొండా బ్రదర్స్, గోడవల్లి రాజు, కుక్కిలిగడ్డ బాపూజీ, దోడల బాబీ, చోడవరపు రాధాకృష్ణ, బొల్లా శ్రీను, ఎద్దు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్లకు నిధులు, మత్స్యకారులకు అందిన వరములు, అవినీతి రహిత పాలనతో పరుగులు పరుగులు పరుగులు.
పండియా ఆసరా డబ్బులన్నీ పండియా తల్లి తలకాయ పట్ల కాపు నేస్తం వచ్చినాయా? నలభై ఐదు సంవత్సరాలు దాటిన అక్కలందరికీ వచ్చినాయా? రైతు భరోసా ఇచ్చాము, ఏమా దాల్వా పంట ఇచ్చాము. మళ్ళీ రేపు దాల్వా పంట కూడా ఇవ్వబోతా ఉన్నాం తల్లి, దాల్వా కూడా ఇస్తున్నాం. మళ్ళీ రెండు పంటలు పోయిన సంవత్సరం ఎట్లా ఇచ్చామో జగనన్న మరలా రెండు పంటలు ఇస్తున్నాడు, దాల్వా పంట కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఏ తల్లి, మంచి మనసున్నవాడు, విశాల హృదయం ఉన్నవాడు ఎన్నికల ముందు చెప్పాడు, పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఎవరితో సంబంధం లేకుండా ఆయనే స్వయంగా అక్కడ బటన్ నొక్కితే డైరెక్ట్ గా మీ అకౌంట్ లోకి వస్తున్నాయి. అవునా కదమ్మా? దయచేసి ఆలోచన చేయండి. మీకు ఎక్కువగా నేను చెప్పను, ఇప్పుడు ఎన్నికలు లేవు. మిమ్మల్ని ఒకసారి మన ఊర్లో సమస్యలు, మంచినీళ్ళ సమస్య ఉంది, ఉందమ్మా? ఉందా లేదా? మన ఊరికి ఎంత నలభై నలభై నాలుగు లక్షల యాభై వేల రూపాయలతో జల జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి కూడా జగనన్న కుళాయి ఇవ్వటానికి మన గ్రామానికి నలభై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు శాంక్షన్ చేశాడు. అదేవిధంగా రోడ్ల కోసం ఎన్ని ఎన్ని రోడ్లు పెట్టాము? రోడ్లు ఎన్ని పెట్టావు ఇక్కడ? ఐదు రోడ్లు పెట్టాను తల్లి. ఎనిమిది నెలలుగా మన అభివృద్ధి ఆగిపోయింది, మీరు చూశారు కరోనా. ఇప్పుడు బయటకు వచ్చాం. ఉన్న రోడ్ బాగున్నారా? భోంచేశారా? మంచినీటి సమస్య ఉంది అవునా? అది ఒక నుంచి అవసరంలా ఎంత ఇచ్చాము? ఎన్నికల ముందు చెప్పినట్టు ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మీకు కూడా తెలుసు. కరోనాతో ఎవరం కూడా బయటికి రాలా. ఈ ఇబ్బందులను కూడా అధిగమించి నలభై నాలుగు లక్షల రూపాయలు మన ముళ్ళపూరికి జగనన్న మీకు ప్రత్యేకంగా ప్రతి ఇంటికి కూడా కుళాయం అని చెప్పేసి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. నలభై నాలుగు లక్షల యాభై వేల రూపాయలు శాంక్షన్ చేశాడమ్మా. ఇవన్నీ కూడా తొందరగా పనులు జరుగుతాయి. ఎన్నికలో మనం ప్రతి ఇంటికి తిరిగా తిరిగినప్పుడు అక్కా చెల్లి అడిగింది ఏంటంటే మంచినీళ్ళు ఒకటి అడిగారు. తప్పనిసరిగా ఇది కూడా తొందరగా పూర్తి అవుతా ఉంది. అదేమ్మా ఫిల్టర్ చేసి ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇది కాకుండా మీ అందరికి కూడా మనం కరోనా ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పేసి ఆసరా డ్వాక్రా డబ్బులన్నీ వేసాం. వచ్చినాయి కదమ్మా? తలకాయ ఒకట్ల వచ్చినాయి. చేయూత డబ్బులు వచ్చినాయా నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి? అమ్మవారి డబ్బులు వచ్చినాయా? పావలా వడ్డీల డబ్బులు వచ్చినాయా? వచ్చినాయా? రైతు భరోసా డబ్బులు సారానా నువ్వే నిషేధించాలి. ఇప్పుడు నీలో మనలో చైతన్యం ఉండాలి. అన్ని ప్రభుత్వమే చేయాలంటే, జగనన్నే చేయాలంటే కష్టం కదా. మనం మహిళల్లో మీరు చైతన్యం ఉండాలి. మనం బెల్ట్ షాపులు ఎందుకు తీసేసాం? దయచేసి ఎక్కడైనా సరే ఎస్ఐ గారు రండి, ఒక నిమిషం. మన వాళ్ళు అమ్ముతా ఉంటే చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు, సారా ఉందమ్మా, బాగానా సారా ఉందంట, చూసుకో, చూసుకుని బయటకు వదలబాకు, నాలుగు రోజుల పాటు లోపల పడే సెల్లు. అది కాదమ్మా, మీలో కొంచెం చైతన్యం ఉండాలి. గ్రామాల్లో మహిళలు చైతన్యవంతులు కావాలి. మీకు ఎందుకు ఇస్తున్నాం అమ్మా? అమ్మా అమ్మా ఆగాలి, మీరు బాధ్యత తీసుకోవాలి. మీరు బాధ్యత. ఎస్ఐ గారు మళ్ళీ ఈ ఊరి నుంచి అక్కయ్యల నుంచి కంప్లైంట్ రాకూడదు. సారా అనేది ఎక్కడ కూడా కనపడటానికి వీల్లేదు. దయచేసి బాధ్యత తీసుకోండి. అందరు బాగానే ఉన్నారు కదమ్మా? పిల్లల్ని బాగా చదివించండి. ఏమా కిట్లు ఇచ్చాం, బ్యాగులు ఇచ్చామా లేదా? పుస్తకాలు, టెక్స్ట్ బుక్లు, షూ, టై, మూడు జతల బట్టలు జగనన్న మీ దగ్గర పంపించాడు పిల్లలు అవన్నీ. ఏమా పిల్లల్ని బాగా చదివించండి, బాధ్యత తీసుకోండి. ములపర్లో ఉన్నాం మనం, ఎట్లానే ఉన్నాం, మన పిల్లలు కూడా ఎట్లానే ఉన్నారని చెప్పి అనుకోవద్దు. కొంచెం బాధ్యత తీసుకొని పిల్లల్ని చదివిస్తే మీరు పెట్టుబడి పెట్టాల్సిన పనిలా. స్కూల్కి పంపిస్తున్నారు, కిట్ ఇచ్చావా? మధ్యాహ్నం భోజనం పెడుతున్నావా? మీ మీ అకౌంట్లో డబ్బులు వేసాడు జగనన్న. ఈ తర్వాత ఇంజనీర్ చదివినా, డాక్టర్ చదివినా, ఇంకా పెద్ద పెద్ద చదువులు ఏం చదివినా మీరు డబ్బులు కట్టాల్సల్లా. ఒక్క నయా పైసా కూడా మీరు ఫీజులు కట్టి పిల్లల్ని చదివించాలని చెప్పి అనుకోవద్దు. అది ఇంతకు ముందు రోజులు. రాజశేఖర్ రెడ్డి గారి కన్నా ఆయన ముఖ్యమంత్రి కాక ముందున్న రోజులు. ఏది ఇంజనీర్ కావాలంటే నాలుగు లక్షలు కట్టాలి, ఐదు లక్షలు కట్టాలి, పది లక్షలు కట్టాలి, ఇవన్నీ కాదు. రూపాయి కూడా లేకుండా రాజశేఖర రెడ్డి గారు మన పిల్లల్ని ఇంజనీర్లు చేశాడు. అదేవిధంగా జగనన్న చేస్తున్నాడు. దయచేసి ఇదే కాకుండా మొన్నటి నుంచి ఆరోగ్యశ్రీ తెలుసా? ఆరోగ్యశ్రీ ఏంటమ్మా? నవరత్నాల్లో ఆరోగ్యశ్రీ కూడా ఒకటి. పేదలమైన మనం ఏదన్నా జబ్బు చేస్తే, లేదా మన ఇంట్లో ఏదన్నా ఇబ్బంది వస్తే లక్ష కావాలన్నా, రెండు లక్షలు కావాలన్నా, ఐదు లక్షలు కావాలన్నా పొలాలు అమ్మటము.